ప్రేరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవిత ప్రవర్తనలను పరిశీలించుకొనుటకు, సరిదిద్దుకొనుటకు ఆలోచింప చేయుచున్నటువంటి ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మలను ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. మీతో కలిసి ఈ విధంగా వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఇంకనూ అనేకులకు ఈ వాక్య ధ్యానములు అందించబడాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనేకుల కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ కీర్తన 97వ వచనము. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది, దానికి మానవులముగా మనము ప్రతిస్పందిస్తున్నటువంటి విధానము ఏ విధంగా ఉంటుంది అనేది గ్రహించుట ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయము. స్నేహితులారా, ఈ ప్రస్తుత దినాలను మనము గమనించినప్పుడు పనికిరాని మాటలను గురించి, వ్యర్థమైన మాటలను గురించి, ఇతరులను కించపరిచి, ఇతరులను ఆయాసపెట్టి, ఇతర జీవితాలతో, కుటుంబాలతో, వ్యవస్థలతో హానికరమైనటువంటి ఉద్దేశాలను నింపడానికి ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలో, ధ్యానంలో, పరధ్యానంలో జీవిస్తున్నటువంటి, గడుపుతున్నటువంటి ప్రపంచంలో మనము మనుగడ కొనసాగిస్తూ ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితులలో మానవుని జీవితము, ఆలోచన విధానము అనేది చాలా చిత్ర విచిత్రాలుగా మనం గమనిస్తూ ఉంటాం. అది ఎంత ప్రాముఖ్యమైనదో, అది ఎంత విలువైనదో ఒక వ్యక్తి ఆలోచన అంటే, లేదా ఒక వ్యక్తి ధ్యానిస్తున్న విధానము అంటే, అది సమాజ నిర్మాణానికి, సమాజ సంక్షేమానికి, కుటుంబ విలువలకు, అనేక విధములైనటువంటి ప్రయోజనకరమైనటువంటి విషయాలకు ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది. కానీ నేటి సందర్భాలను మనం చూసినప్పుడు ఈ చిత్ర విచిత్రమైనటువంటి ఆలోచనలను బట్టి మానవుడు ఎంతగా తనను తాను పాడు చేసుకుంటున్నాడు, లేదా ఏ విధంగా పాడైపోతూ ఉంటున్నాడు, లేదా సమాజానికి ఏ విధంగా హానికరంగా మారుతూ ఉంటున్నాడు, అతని ఆలోచన విధానం ఎట్లుంటుంది అనే ఆలోచనను చూసినప్పుడు ఎవ్వరు మన ఎదుటి వ్యక్తులు ఎంత మంచి పని చేసినప్పటికీ, మర్యాదగా నడుచుకున్న, నీతిగా న్యాయంగా నడుచుకున్న ఆ వ్యక్తి లేదా ఆమె లేదంటే ఇతరులు వారు అనేటటువంటి ఎదుటివారు అనేటటువంటి వారు మనకు నచ్చలేదనుకోండి, వారు నచ్చలేదు అనేటటువంటి కారణమును బట్టి వారి మీద మనకు ఇష్టం ఉన్నా ఇష్టము లేకపోయినా మన జీవితము వారు నచ్చలేదు అంటే ఇష్టం లేనని అనుకున్నటువంటి విధానమును బట్టి వాళ్ళు ఎంత గొప్ప పనులు చేసినప్పటికీ, వారు ఎంత గొప్పవారు అయినప్పటికీ, నిద్రాహారాలు మానివేసి అయినప్పటికీ వారిని గురించి చెడ్డగా ప్రచారము చేయడానికి, చెడ్డగా ఆలోచించడానికి మన పనులను పక్కన పెట్టి, మన కుటుంబాన్ని పక్కన పెట్టి మనం ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా మనశ్శాంతిగా ఉండాలి, మన లక్ష్యం ఏంటి, మన గురి ఏంటి, నా ఆరోగ్యం పాడైపోతుందా, నేను గొడవలకు దారితీస్తున్నానా, నేను అశాంతి అసమాధానానికి దారితీస్తున్నానా, నేనే ఈ విధమైనటువంటి కొట్లాటల కారణమవుతున్నానా, కుటుంబ విలువలను కానీ సమాజ విలువలను కానీ ఇలాంటి వాటికన్నిటికీ హానికరంగా ఉంటున్నానా అనే ఆలోచనను సైతము మానివేసి కేవలము ఎదుటి వ్యక్తులు మనకు నచ్చలేరు అనేటటువంటి కారణాన మనము వారి మీద ఇష్టానుసారమైనటువంటి ఆలోచనలు చేస్తామండి. గాయపరచడానికి, హింసించడానికి, దాడి చేయడానికి, వారి గురించి చెడ్డగా చెప్పడానికి, వారి పరువు తీయడానికి, ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల మధ్య మనం మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఈ దిన వాగ్దానము లేదా ఈరోజు వాగ్దానం మన జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, ఈ భక్తుడు అంటున్నాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది. ఇలాంటి ఆలోచనలు చేస్తున్నటువంటి వారి మధ్యన సైతము నీతిని, న్యాయమును, నిజాయితీని, సంక్షేమమును, అభివృద్ధిని, మానవ విలువలను, కుటుంబ విలువలను, మానవ సంబంధాలను కాపాడాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారు సైతం ఉన్నారండి.
అదే ఈ దిన వాగ్దానం జ్ఞాపకం చేస్తుంది. అందుకే ఆ భక్తుడు అంటున్నాడు, అయ్యా నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, అందులో నీతి ఉన్నది, అందులో న్యాయం ఉన్నది, అందులో సత్యం ఉన్నది, అందులో మోసము లేదు, అందులో కపటము లేదు, అందులో ఈర్ష్య లేదు, అందులో ద్వేషము లేదు, అందులో పగ ప్రతీకారాలకు అవకాశము లేదు. ఇలాంటి నీ గొప్ప ధర్మశాస్త్రమును నాకెంతో ప్రియముగా ఉన్నది. కాబట్టి దాన్ని నేనేం చేస్తున్నానంటే దినమంతా దానిని దినమెల్లా నేను దానిని ధ్యానిస్తూ ఉంటున్నాను, దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటున్నాను. ఈరోజు నిజమే, దేని దేని గురించో పనికిరాని విషయాల గురించి మనం నిత్యం ధ్యానం చేస్తాం, ఆలోచన చేస్తాం. కానీ మంచి ప్రయోజనకరమైన, మన జీవితాన్ని బాగు చేయగలిగిన, మన కుటుంబాన్ని కట్టుకోగలిగిన, నా జీవితం ఏమైపోతుంది, నా బ్రతికి ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతున్నారు, వారిని ఏ విధంగా ప్రయోజకులను చేయాలి, నేను ఎట్లా ప్రయోజకుని కావాలా, నా వ్యక్తిగత జీవితం ఏంది, నా సామాజిక జీవితం ఏంది, నా కుటుంబ జీవితం ఏంది అని ఆలోచన చేయగలిగినటువంటి అవగాహనలోనికి ఎదగాలండి. అందుకే ఈ దిన వాగ్దానం అంటుంది, దినమెల్లా నేను దాన్ని ధ్యానించుచున్నాను. అంత గొప్ప సమాచారం ఇవ్వగలిగిన, మేలును అందించగలిగిన, దీవెనలను అందించగలిగిన, ఆరోగ్యమును ఇవ్వగలిగిన, మనశ్శాంతి నెమ్మదిని ఇవ్వగలిగిన, సమాధానం ఇవ్వగలిగిన నీ వాక్యమును నేను ధ్యానిస్తూ ఉండగా నాకెంతో సంతోషము, ఎంతో ఆనందము కలుగుతున్నది అనే విధంగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఆయన ఉద్దేశాలేంటి, దేవుని మనస్సు ఏంటి, దేవుని నీతి ఏంటి, దేవుని న్యాయం ఏంటి, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాలను గురించి ఆలోచన చేసినట్లయితే నెమ్మదిని, మనశ్శాంతిని, సంతోషాన్ని మనము అనుభవించగలుగుతాం. పనికిరాని వ్యర్థమైన పాడు చేసేటటువంటి విషయాల గురించి ఆలోచించడం కంటే మంచి చేయగలిగిన, ప్రయోజనాన్ని, దీవెనను, ఆశీర్వాదము ఇవ్వగలిగిన విషయాల గురించి ఆలోచించాలని జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాలం మొదలుకొని ఈ దినమంతా మనం వేదాన్ని గురించి ధ్యానిస్తూ ఉంటున్నాం. పనికిరాని విషయాల, ఎందుకో మన జీవితాలకు ఉపయోగం లేని విషయాల, మనల్ని పాడు చేసే విషయాల పట్ల మనం ధ్యానిస్తున్నామా? ఆలోచన చేస్తే ఎందుకు మన ఆలోచనను, మన జీవితాలను, మన సంబంధాలను, అనుమానాలను రేకెత్తించుకొని మనల్ని మనం పాడు చేసుకోవాలా? ఓ నీతివంతమైన, న్యాయవంతమైనటువంటి విషయాల గురించి ఆలోచించాలని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఈ దినమంతా మనం ధ్యానిస్తున్నటువంటి లేదా ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు అవి సరి అయినవా? కపటముయా, ఈర్ష్య ద్వేషములయా, ఓర్వలేనితనముయా, పగ ప్రతీకారాలతో హింసలు, హానికరము, అసూయ నిండినటువంటి విషయాల దేనిని గురించి మనం ధ్యానిస్తూ ఉంటున్నాం?
అనేది ఆలోచించాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఒకవేళ ఇలాంటి ఆలోచించినట్లయితే మన జీవితాలు పాడైపోతాయి, మన విలువలు కోల్పోతాము, మానవ సంబంధాలను కోల్పోతాము, కుటుంబ విలువలను దిగజార్చుకుంటాము, సమాజానికి హింసకలుగా మనం మిగిలిపోతాము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్ల నేను దాన్ని ధ్యానించుచున్నాను అని భక్తుడు సెలవిచ్చిన విధంగా మనము కూడా దేవుని గురించినటువంటి, నీతిని గురించినటువంటి, న్యాయమును గురించినటువంటి, సత్యమును గురించినటువంటి విషయాల పట్ల ధ్యానము కలిగి, ఆలోచనలు కలిగి ఈ దినమంతా గడపాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభువా, ఎన్నో వ్యర్థమైన విషయాల గురించి ఆలోచన చేస్తూ మా ఆరోగ్యాలను పాడు చేసుకుంటూ ఉండవచ్చు, మా కుటుంబాలను పాడు చేసుకుంటూ ఉండవచ్చు, మానవ విలువలను కోల్పోతూ ఉండవచ్చు, కుటుంబ విలువలను కోల్పోతూ ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో మేము ఎక్కడైనా పొరపాట్లు జరిగిస్తూ ఉండవచ్చు తండ్రి. దయతో కనికరించుమని, మన్నించుమని, లోపములను బలహీనతలను సరిదిద్దుమని నిత్యము దినమెల్లా నీ ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ నీతిని, న్యాయమును, సత్యమును, ధర్మమును వెంబడించేటటువంటి బిడ్డలుగా మమ్మల్ని రూపాంతరపరచుమని, సరిదిద్దుమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించుమని, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి అనారోగ్యముతోను, కన్నీళ్లతోనూ, దుఃఖముతోనూ, కుటుంబ సమస్యలతోనూ, ఇదిగో తీరని రోగముల చేత, అంటువ్యాధుల చేత బాధపడుతున్నటువంటి వారిని అందరినీ కనికరించి క్షమించి నీ ప్రశస్తమైన హస్తముల చేత ముట్టి స్వస్థపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడైన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.